హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మనం జరుపుకునే పండుగలలో పవిత్రమైన పండుగ మహాశివరాత్రి. స్వామివారికి పూజ ఎలా చేసుకోవాలి, ఉపవాసం, జాగరణ, అలాగే స్వామివారికి అభిషేకం ఎలా చేయాలో ఈ వీడియోలో పూర్తిగా వివరిస్తాను. వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. పురాణాల ప్రకారం ఈ రోజునే శివపార్వతుల కళ్యాణం జరిగిందని చెప్తుంటారండి. అలాగే సముద్ర మదనంలో వచ్చిన హాలాహల విషాన్ని శివుడు సేవించి లోకాలను రక్షించాడు. అందుకే ఆయన నీలాకంఠుడు అని పిలుస్తాము. ఈ రోజున స్వామివారిని ప్రత్యేకంగా పూజ చేసుకోవడానికి పూజ మందిరంలో కానీ లేదా పూజ చేసుకునే స్థలంలో పసుపును రాసి శుద్ధి చేసుకొని ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా పసుపుతో శుద్ధి చేసుకున్న తర్వాత ఒక పీఠాన్ని సిద్ధం చేసుకొని పీఠంపై బియ్యం పిండితో ముగ్గును వేసుకోవాలి. ఇప్పుడు ఒక తెల్లనిది కానీ పసుపు కలర్ది కానీ ఒక శుభ్రమైన క్లాత్ని పీటపై వేసుకోవాలి. ఇప్పుడు 1 లేదా 3 పిడికెళ్ళ బియ్యాన్ని వేసుకొని వేసుకున్న బియ్యంపై పసుపు కుంకుమను స్వామివారికి ఇష్టమైన విభూతిని వేసుకొని స్వామివారి పటాన్ని తీసుకొని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని పీటపై సిద్ధం చేసుకోవాలి. స్వామివారి పటాన్ని చక్కగా పూలతో అలంకరించుకోవాలండి. చక్కగా అలంకరించుకున్న తర్వాత ముందుగా దీపారాధన చేసుకోవాలి. శివరాత్రి రోజు పూజలో రాగి, ఇత్తడి, వెండి పాత్రలు మాత్రమే వాడాలి. ఈ రోజున నిర్జల ఉపవాసం చేస్తే చాలా మంచిదండి. అలా చేయడం కుదిరిన వారు పండ్లను తీసుకుంటూ ఉపవాసం అనేది చేసుకోవచ్చు. ఈ రోజున ఉపవాసం చేసేవారు ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి పూజ అనేది చేసుకోవాలండి. పూజ చేసుకుని ఉపవాసాన్ని కొనసాగించాలి. అయితే మనం ఏ పూజ అయినా సరే ముందుగా వినాయకుడిని పూజించి పూజ అనేది చేసుకుంటాము. స్వామివారికి అలంకరణ కంటే అభిషేకం అంటే చాలా ఇష్టం అండి. ఈరోజు ఖచ్చితంగా స్వామివారికి అభిషేకం అనేది చేసుకోవాలి. పసుపుతో కానీ, కుంకుమతో కానీ, పండ్లతో కానీ, పంచామృతాలతో కానీ స్వామివారికి అభిషేకం చేసుకోవాలి. ముందుగా శుద్ధజలంతో అభిషేకం చేసుకోవాలి. శుద్ధజలం అంటే నీరు. తర్వాత పంచామృతాలతో అభిషేకం అనేది చేసుకోవాలి. పంచామృతాలు అంటే పాలు, పెరుగు, ఆవు నెయ్యి, పంచదార, తేనె, వీటితో అభిషేకం అనేది చేసుకోవాలి. మన పురాణాల ప్రకారం శివుడు తాను గరళం మింగి మానవాళిని కాపాడిన రోజు మహాశివరాత్రి అని చెబుతుంటారండి. అయితే శివుడు హాలాహలం మింగి దాని ప్రభావానికి మూర్ఛిల్లిపోతాడు. అయితే దేవతలందరూ ఆందోళన చెంది శివునికి మెలకువ వచ్చేంత వరకు జాగరణ చేసి శివయ్య కంఠంపై నీళ్ళతో అభిషేకం చేస్తారు. తర్వాత రాత్రి 12 గంటలకు స్వామివారికి స్పృహలోకి వచ్చారని మన పురాణాలు చెబుతుంటాయి. అందుకే ఈరోజు ఖచ్చితంగా జాగరణ అనేది చేయాలి. అందుకే మనం శివరాత్రి పండుగను చతుర్దశి రాత్రి సమయంలో ఉండే రోజు జరుపుకుంటాము. ఈ సంవత్సరం ఫిబ్రవరి 15వ తేదీన ఆదివారం వచ్చిందండి మహాశివరాత్రి. ఒకవేళ మీరు జాగరణ చేయడం కుదిరిన వారు కనీసం రాత్రి 1-2 వరకు అయినా జాగరణ అనేది చేయాలి. ఈరోజు మంచంపై పడుకోకుండా నేలపై మాత్రమే పడుకోవాలి.
Shivaratri రోజు పూజలో టెంకాయ దీపం కానీ పిండి దీపం అయినా అలాగే అఖండ దీపం పెట్టుకుంటే చాలా మంచిదండి. అఖండ దీపం పెట్టుకునేవారు ఒక పళ్ళెంలోకి 3 పిడికెళ్ల బియ్యాన్ని వేసుకొని ప్రమిదకు పసుపును రాసి కుంకుమతో బొట్లు పెట్టుకొని దీపాన్ని పెట్టుకోవాలి. అయితే అఖండ దీపం పొరపాటున కూడా కొండెక్కకుండా చూసుకోవాలండి. దీని పూర్తి వీడియో నా ఛానల్లో ఉంది, మీకు లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు కావాలంటే ఒకసారి చెక్ చేయండి. ఈరోజు ఖచ్చితంగా పూజలో స్వామివారికి బిల్వపత్రాలను సమర్పించాలండి. స్వామివారు క్షీరసాగర మదనంలో వచ్చిన విషయాన్ని తాగినప్పుడు స్వామివారికి గొంతు నీలంగా మారిపోయి చాలా మంట పుడుతుందంట. ఈ బిల్వపత్ర ఆకుల పసురును తాగినప్పుడు ఆ మంట రాకుండా ఆపుతుంది. అందుకే ఈ మారేడు ఆకులంటే స్వామివారికి ఎంతో ప్రీతికరము. శివరాత్రి రోజు ఒక జన్మంతా చేయాల్సిన సాధన ఒక శివరాత్రి రోజున చేస్తే చాలా చాలా మంచిది. ఉపవాసం అంటే తినకుండా ఉండడం కాదండి, ఆ స్వామివారికి దగ్గరగా మనం చేరడం. జాగరణ సమయంలో శివయ్య ధ్యాసలో శివనామ స్మరణతో అభిషేకాలు చేస్తూ ధ్యానం చేస్తూ రాత్రంతా మెలుకొని భగవంతుని సేవలో గడపాలి. ఈ రోజున నైవేద్యంగా పాలతో చేసే ఏ పదార్థాలైనా పెట్టుకోవచ్చండి. అలాగే పండ్లను కూడా పెట్టుకోవచ్చు. అలాగే టెంకాయను కూడా నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. శివరాత్రి రోజు అర్ధరాత్రి చేసుకునే పూజలో చాలా ప్రాధాన్యత ఉంటుందండి. స్వామివారు నిశిత కాలంలో ఆవిర్భవించారు కాబట్టి ఈ రోజున పూజ ఉదయం చేయడం కుదరని వారు సాయంత్రమైనా చేసుకోవచ్చు. శివుని అభిషేకం ఉదయం సాయంత్రం చేస్తే చాలా మంచిది. అలా కుదరని వారు సాయంత్రం అయినా చేసుకోవచ్చు. కానీ ఏదో ఒక సమయంలో మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఈ రోజున స్వామివారి శక్తి మంత్రమైన అష్టనామాలను చదువుకుంటూ పూజ అనేది చేసుకోవాలండి. లేదంటే హరహర మహాదేవ శంభో శంకర అనుకుంటూ కూడా పూజ అనేది చేసుకోవచ్చు. ఈ రోజున స్వామివారికి భక్తి శ్రద్ధలతో పూజ అనేది చేసుకోవాలి. ఫిబ్రవరి 15వ తేదీ సాయంత్రం 6 గంటల నుండి మరుసటి రోజు ఉదయం 6 గంటలలో ఎప్పుడైనా పూజ అనేది చేసుకోవచ్చండి. ఎప్పుడు చేసుకున్నా చాలా మంచిది. మీకు కుదిరితే అర్ధరాత్రి లింగోద్భవ టైంలో అభిషేకం చేసుకుంటే చాలా మంచిదండి. శివరాత్రి రోజు ఉదయం నుండి ఉపవాసం ఉంటారు కదా, మరుసటి రోజు ఉదయం వరకు ఉపవాసం ఉండి పూజ చేసుకొని తర్వాత ఉపవాసాన్ని ముగించుకోవాలి. శివ అంటే మంగళం అనే అర్థము. ఆ పరమశివుని అనుగ్రహం కోసం చేసుకునే ఈ పూజలో నిష్టంగా చేసుకోవాలండి. ఈ రోజు రుద్రాక్ష దీపారాధన చేసుకుంటే చాలా మంచిది. శివరాత్రి రోజు ఖచ్చితంగా గుడికి వెళ్ళండి. ఈ రోజు ఖచ్చితంగా మనం చేయవలసిన అభిషేకం, ఉపవాసం, జాగరణ, బిల్వర్చన ఈ 5 చేయగలిగితే తప్పకుండా ఆ శివయ్య అనుగ్రహం మనం పొందగలుగుతాము.
ఈరోజు మన ఇంట్లో వాళ్ళు ఉపవాసం చేయడం కుదరకపోతే మాంసాహారం తీసుకోకుండా చూసుకోవాలండి. ఈ రోజంతా శివనామస్మరణతో శివయ్య మీద ధ్యాసలోనే ఉండాలి. మహాశివరాత్రి రోజున భక్తి శ్రద్ధలతో స్వామివారిని పూజించినట్లయితే తప్పకుండా ఆ స్వామివారి ఆశీర్వాదంతో కైలాసవాసం సిద్ధిస్తుందని మన పెద్దలు చెప్తుంటారండి. ఈ రోజున తప్పకుండా స్వామివారిని పూజించి ఆ స్వామివారి దీవెనలు అందరం పొందగలిగి ఉండాలి. మహాశివరాత్రి అంటే కేవలం ఒక పండగనే కాదండి, ఇది ఒక ఆధ్యాత్మిక మేల్కొల్పు. ఈ పవిత్రమైన రాత్రి మనలోని అజ్ఞానం, అహంకారం, కోపం వంటి చీకట్లను తొలగించి జ్ఞానం అనే వెలుగులోకి నడిపిస్తుంది. మహాశివరాత్రి అంటే శివయ్యకి ఎంతో ప్రీతికరమైన రోజు అండి. హిందూ సంప్రదాయంలో మహాశివరాత్రి చాలా గొప్ప ప్రాధాన్యత కలిగినది. మహాశివరాత్రి అంటే శివుని గొప్ప రాత్రి అని అర్థము. ఈ పవిత్ర రాత్రుల్లో భక్తులు ఉపవాసం చేసి జాగరణ చేసి శివుని నామస్మరణ చేస్తారు. ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటారు. ఈ రోజున శివలింగానికి పాలు, తేనె, గంగాజలం, బిల్వదళాలు సమర్పిస్తారు. శివరాత్రి రోజు మనం చేసే జాగరణ, ఉపవాసం, అభిషేకం గురించి పూర్తిగా వివరించానండి. ఈ వీడియోలో నేను చెప్పనివి మీకు తెలిసినవి ఏమైనా ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీలో కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే మీ బంధువులకి, స్నేహితులకి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. Thank you for watching. ఓం నమ శివాయ.